హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మనం ఈ వీడియోలో మరొక 8 మతి పోగొట్టే చిత్రాల గురించి అయితే ఈరోజు మనం చూద్దాము. అయితే ఇవి మీకు చూడడానికి చాలా నార్మల్గానే కనిపిస్తాయి, కానీ ఒక్కొక్క ఫోటోని డెప్త్గా చూస్తే కానీ తెలియదు. ఇందులో అమేజింగ్ అయిన మ్యాజిక్ అయితే ఉంటుంది. ఎస్, మీరు లాస్ట్ వరకు మన వీడియోని చూడండి. మన వీడియో నచ్చితే లైక్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ వీడియోలో మొదటగా మనం చూస్తున్నటువంటి ఫోటోలో
ఒక కొమ్మకైతే ఒక కోతి అయితే వేలాడుతున్నట్లయితే మీకు కనిపిస్తుంది కదా. అయితే ఇప్పుడు ఆ కోతికి రెండు సైడ్లు ఉన్నటువంటి వైట్ కలర్ని మీరు బాగా గమనించండి. మీరు లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి వైట్ కలర్ కానీ మీరు బాగా గమనిస్తే అందులో మీకు ఒక సింహం ఫేస్ ఆకారం అయితే కనిపిస్తుంది. ఎస్, కనిపించిందో లేదో మీరు ఎంతమంది కనిపించిందో లైక్ వేసుకొని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు ఇంకొక వేరొక చిత్రం అయితే చూద్దాము. ఈ చిత్రాన్ని ఇప్పుడు మీరు చూడండి. ఇందులో మీకైతే చాలా ఫ్రూట్స్, చాలా కాయగూరలు అలా అయితే మీకు కనిపిస్తున్నాయి కదా మార్కెట్లో ఉన్నట్లు. అదే ఇప్పుడు మీ మొబైల్ని కొంచెం దూరంగా పెట్టి మీ కళ్ళని ఒక 75% మూసి చూస్తే మీకు అందులో ఒక అద్భుతమైన రూపం అయితే కనిపిస్తుంది. మీకు కనిపించిందో లేదో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు థర్డ్ వన్ ఫోటో అయితే చూద్దాం. ఈ ఫోటోని జాగ్రత్తగా గమనించండి. ఈ ఫోటోలో మీకు రెండు చెట్లు, ఫ్లవరు, అదేవిధంగా ఒక పక్షి ఎగురుతున్నట్లు మీకు కనిపిస్తుంది కదా. రెండు చెట్లు మధ్యలో ఉన్నటువంటి ఖాళీ ప్లేస్ని, అదేవిధంగా ఇంకో చెట్టుకి రైట్ సైడ్లో ఉన్నటువంటి ఖాళీ ప్లేస్ని మీరు బాగా గమనిస్తే ఒక అమ్మాయి ఫేస్, అబ్బాయి ఫేస్ కూడా. ఇప్పుడు ఫోర్త్ వన్ చిత్రం అయితే చూద్దాము. ఈ చిత్రం చూడండి. ఇందులో మీకు ఒక ఆర్ సింబల్ అయితే కనిపిస్తుంది కదా. లెటర్లో ఒక ఆర్ సింబల్ అయితే మీకు కనిపిస్తుంది కదా. అయితే ఇప్పుడు ఆ ఆర్ లెటర్కి మిడిల్లో ఉన్నటువంటి బ్లాక్ కలర్ని, అలాగే కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ని మీరు బాగా గమనిస్తే ఒక పాప అయితే బెలూన్ పట్టుకొని ఎగరేస్తున్నట్లయితే మీకు కనిపిస్తుంది. మీలో ఎంతమందికి అయితే కనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ అయితే చేయండి. ఇప్పుడు ఫిఫ్త్ వన్ చిత్రం అయితే చూద్దాము. ఈ చిత్రాన్ని జాగ్రత్తగా గమనించండి. ఇందులో అయితే మీకు ఒక డాగ్ అయితే ఫేస్ అయితే కనిపిస్తుంది కదా. ఎస్, ఇందులో డాగ్ ఒకటే కాదు, వేరొక చిత్రం కూడా దాగి ఉంది. ఆ చిత్రం ఏంటో కనిపించాలంటే మీ మొబైల్ పూర్తిగా తిప్పి చూడండి, కనిపిస్తుంది. అయితే సిక్స్త్ వన్ చూద్దాము. ఈ చిత్రంలో చూడండి, చాలా ఫ్రూట్స్ అయితే ఒక బౌల్లో పెట్టి ఉన్నట్లయితే మీకు కనిపిస్తుంది కదా. ఎస్, యాపిల్స్, కొన్ని ఫ్రూట్స్ అయితే దానిమ్మ అన్నీ కనిపిస్తున్నాయి కదా. ఎస్, ఇప్పుడు మీ మొబైల్ని పూర్తిగా రొటేట్ చేసి చూడండి. అందులో మీకు ఒక మనిషి ఆకారం ఫేస్ అయితే, పెద్ద ఆయన ఫేస్ అయితే కనిపిస్తుంది. కనిపించిందో లేదో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫొటోస్ మరిన్ని కావాలంటే లైక్ వేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ వన్ చిత్రం అయితే చూద్దాము. ఈ చిత్రాన్ని జాగ్రత్తగా అయితే గమనించండి. ఇప్పుడు చూడబోయే చిత్రం చూడండి. ఇందులో ఒక కాకి అయితే మీకు కనిపిస్తుంది కదా. ఎస్, ఒక కాకి అయితే ఉన్నట్లయితే మీ అందరికి కనిపిస్తుంది. అయితే అది కాకి మాత్రమైతే కాదు. అయితే ఇప్పుడు మీ మొబైల్ కొంచెం దూరంగా పెట్టి మీ కళ్ళని 75% పైన చూడండి. కళ్ళు మూసి చూస్తే మీకు తెలుస్తుంది, అందులో ఒక అమేజింగ్ అద్భుతమైన చిత్రం అయితే కనిపిస్తుంది. మీకు కనిపించిన వెంటనే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన వీడియోని లైక్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.